ఇదిగోండి నరసరావుపేట బస్ స్టాండ్కి వెళ్ళే వంతెన. ఇక్కడ అంతా ఫ్రూట్సే అమ్ముతుంటారు, లైన్ లైన్. ఇదిగో ఈ వంతెన పక్కనంతా ఫ్రూట్స్ షాపులే ఉంటాయి, ఫ్రూట్సే పెట్టుకుంటారు. మొత్తం ఫ్రూట్స్ షాపులే ఉంటాయండి. ఇదిగో ఇటు పక్క ఇవన్నీ ఫ్రూట్సే. బత్తాయి, ఇదిగో ద్రాక్ష, ఇప్పుడే సెట్ చేస్తున్నారు ద్రాక్ష, అరటి పండు, ఇదిగో యాపిల్, ఇది ద్రాక్ష, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, దానిమ్మ. రాలిపోయిన మామిడికాయలు చూసారా, బత్తాయి. ఇది మార్కెట్కి వెళ్ళే దారి అన్నమాట. బిజినెస్ బాగా రన్ అయితే ఇటు పక్క పెట్టుకుంటే ఊళ్ళ నుంచి కూడా మార్కెట్కి వస్తారు చూసారా. ఇది సపోటా, ద్రాక్ష, ఇదిగోండి కొబ్బరి మామిడికాయలు చూసారా ఎట్లున్నాయో, అరటిపళ్ళు, సపోటా. మామిడికాయలు చూడండి, నిన్న రాలిపోయినాయి, అవి పండించేసినట్టున్నారు. ఇదిగో మచ్చలు వచ్చేసినాయి కాయల నిండా. జామకాయలు, ఇవి అరటి పళ్ళు, ద్రాక్ష, మొత్తం ఫ్రూట్ మార్కెట్ అండి ఇక్కడ అంతా ఫ్రూట్ మార్కెట్, మొత్తం ఫ్రూట్ మార్కెట్. అదే ఫ్రూట్స్ సార్ అన్నీ, కమల, యాపిల్, మామిడికాయ, దానిమ్మకాయ. ఇప్పుడు మనం నిమ్మకాయల కోసం వెళ్ళాలి. పండు నిమ్మకాయలు ఎక్కడ ఉంటాయా అని కర్బూజా, పండు నిమ్మకాయలు ఎక్కడ ఉంటాయా అని వచ్చినా ఇదిగో ఇక్కడ కనపడుతున్నాయి.
నిమ్మకాయలు ఎట్లయ్యా?
9 2 4.
డజన్ 100 రూపాయలు.
ఏంటమ్మా?
డజన్ 100 రూపాయలు.
లైన్ 100 అండి.